హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఎండాకాలం వచ్చింది కాబట్టి నేను ఈ కుండల షాప్ వాళ్ళ దగ్గరికి వెళ్ళానండి. నాకు పెరుగు ముంతలు 2 కావాలి. అలాగే నేను వాడే కర్రీ బౌల్ పాడైపోయింది. సో దాని ప్లేస్లో కొత్తది తీసుకోవడానికని వెళ్ళానమాట. ఈ పెరుగు ముంత నాకు 200 రూపీస్ చెప్పాడు. సో నేను 2 తీసుకున్నాను కాబట్టి 350 రూపీస్కి 2 ఇచ్చారు. అలాగే ఈ కుండ చాలా బరువు ఉందండి. ఇది వంట కోసం వాడే పాత్ర అనమాట. ఇది లీక్ అవుతుందా లేదా అని చూపించడానికి ఆయన వాటర్ పోసి చెక్ చేసి చూపించారు. తర్వాత నేను ఇంటికి తీసుకుని వచ్చిన తర్వాత నాకు ఈ పాత్ర 400 రూపీస్ పడిందండి వంట చేయడానికి కోసం. ఇవి 170 రూపీస్ ఈచ్, అలా 350 రూపీస్కి 2 ఇచ్చారు. తర్వాత దీన్ని ఒక వెడల్పాటి టబ్లో వాటర్ ఉన్న దాంట్లో పెట్టి 24 అవర్స్ పెట్టానండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా 24 అవర్స్ ఒక రోజంతా నీటిలో నానాలి. ఎందుకంటే దానిపైన ఎక్సెస్ మట్టి ఉన్నా లేదంటే డస్ట్ ఉన్నా పోవాలి కాబట్టి 24 అవర్స్ పెడితే మంచిది. అంతకన్నా ఎక్కువసేపు పెట్టగలిగితే ఇంకా మంచిదనమాట. వాటినన్నింటినీ నీళ్ళలో నానబెట్టాను. ఫస్ట్ టైం నీళ్ళలో నానబెట్టాడు కాబట్టి వాటి నుంచి ఇలా బుడగలు వస్తున్నాయండి. మధ్యలో మట్టి మధ్య ఎయిర్ గ్యాప్స్ ఉంటాయి కదా, వాటి నుంచి అలా బుడగలు వస్తాయన్నమాట. పెద్ద పాత్ర మునిగేంత వరకు నీళ్ళు లేవు కాబట్టి మళ్ళీ నేను దీనిపై నుంచి అడిషనల్గా వాటర్ యాడ్ చేశానండి. 24 అవర్స్ తర్వాత వీటిని నీటి నుంచి తీసి ఇంకొక 24 అవర్స్ కొద్దిగా ఎండ తగిలే దగ్గర పెట్టానండి ఆరడానికని చెప్పి. అవి ఆరిన తర్వాత మట్టి పెరుగు ముంతల్లో వాటర్ పోసి స్టవ్ పైన పెట్టి వాటిని వాటర్ మసిలేంత వరకు ఉంచానండి. ఈ పెద్ద పాత్రలో ఆయిల్ పోసి అన్ని వైపులా నూనె సరి సమానంగా అప్లై చేశానండి. ఇది seasoning చేసుకోవడం అంటారు. ఖచ్చితంగా మనం వంట చేసే పాత్రకి మాత్రం seasoning చేసుకోవాలండి. చేసుకుంటే ఇది ఆయిల్ ఎక్కువ లాగకుండా ఉంటుంది. అలాగే అడుగు మాడిపోకుండా ఉండడానికి ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అన్ని వైపులా అప్లై చేసుకున్న తర్వాత దీన్ని ఇంకొక 24 గంటలు పక్కన పెట్టేసి పెట్టుకోవాలి అనమాట. ఈ పెరుగు ముంతల్లో నీరు వేడైపోతుంది కదా, ఆ నీరు కంప్లీట్గా చల్లారేంత వరకు అక్కడే దాంట్లోనే ఉంచి నీరు చల్లారిన తర్వాత తీసివేసి ఆ ముంతల్ని ఇంకో కొంచెం సేపు డ్రై కానివ్వండి. నేను లాస్ట్ ఇయర్ వాడిన కుండని ఈ ఇయర్ ఎలాగా యూజ్ చేసుకోవాలన్నది చెప్తున్నానండి. ఇది కంప్లీట్గా డాక్టర్ గారు చెప్పారు నాకు. కొత్త కుండని ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా 3 డేస్ వాటర్ నింపేసి పెట్టుకోవాలి. వాడిన దాన్ని అయితే ఇంకా ఎక్కువగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం లాస్ట్ టైం వాటర్ యూజ్ చేసి ఉన్నాం కాబట్టి ఈ సంవత్సరం వాటర్ పోసి వాడుకునేటప్పుడు దాన్ని అట్లీస్ట్ 3 to 4 days water నింపి పడేయాలి. మళ్ళీ తర్వాత మళ్ళీ వాటర్ నింపుకొని తర్వాత అలా 3 టైమ్స్ చేసిన తర్వాత వాడుకోవాలని నేను ఈ పెరుగు ముంతల్లో పెరుగు ఎలా తోడుకుంటుంది అని చూపించడానికి అని చెప్పి గోరువెచ్చని పాలు వేసి దాంట్లో పెరుగు తోడు వేసి ఈ పెరుగు పుల్లగా కాకుండా ఉండడానికి ఒక్క ఎండు మిరపకాయ వేసానండి. పెరుగు చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగుంది. ఈ ప్రాసెస్, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.